బకాయిలు చెల్లించాలని కలెక్టరేట్ల వద్ద నిరసనలు. ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఉద్యోగుల బకాయిలు చెల్లించేందుకు రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఏప్రిల్ రెండున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాస్, ఎస్ చిరంజీవి తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించి పదకొండవ P R C, D A, surrender leaves, C P S ఉద్యోగుల బకాయిలతో కలిపి దాదాపు ఇరవై మూడు వేల కోట్ల ప్రభుత్వం అయితే చెల్లించాల్సి ఉందని, వీటిని చెల్లించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనకి ఏప్రిల్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా మహా ఉద్యమం అయితే చేయబోతున్నారు. సో ముఖ్యంగా పీఆర్సీ, డిఏ బకాయిల కోసం ఈ ఉద్యమం అయితే సాగుతుందని వీరైతే చెప్పడం జరిగింది. రేపు ఏప్రిల్ మనకి ఏప్రిల్ రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అయితే నిరసనలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ప్రభుత్వానికి అయితే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.